నమస్తే, welcome to T V fifteen news. Anakapalli జిల్లా నర్సీపట్నం మాకవరపాలెం మండలం కేజీబీవీ జూనియర్ కళాశాల అదనపు గదులు నూతన భవనాల కోసం శంకుస్థాపన చేసిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు పది నెలల కాలంలో మాకవరపాలెం మండలానికి పది కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీ అభివృద్ధి పనులు, మాకవరపాలెం మండలం భీమబోయినపాలెం నూట అరవై ఎనిమిది పాయింట్ సున్నా రెండు లక్షలతో నిర్మించనున్న అదనపు తరగతుల భవనాల కోసం గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు భీమబోయిన పాలెం కేజీబీవీ కళాశాలలో సోమవారం శంకుస్థాపన చేశారు. కస్తూరిబా పాఠశాల వద్ద నుండి విశాఖపట్నం ప్రధాన రహదారి వరకు వీధి లైట్లు ఏర్పాటుకు తోడ్పడుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా R T C bus stand solar system ఏర్పాటు చేస్తానన్నారు. కార్యక్రమంలో మండల tdp అధ్యక్షుడు ఆర్వై పాత్రుడు, Janasena convener Velama cooperative director Suryachandra, గ్రామ సర్పంచ్ రుతల నందకిషోర్, శెట్టిపాలెం సర్పంచ్ అల్లు రామనాయుడు, అధికారులు, కేజీబీ ఉపాధ్యాయులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్కి వెన్నుదన్నుగా ఉండి అటువంటి గ్రామాల్లో ఈరోజు తెలుగుదేశానికి పార్టీకి కంచుకోటగా చేయడం జరిగింది. గత ఎలక్షన్లోనే మా గ్రామం ఈరోజు రేపు వచ్చే ఎలక్షన్లో మేము నించున్నా సరే, మేము నించోపోయినా సరే, ఏ క్యాండిడేట్ నించోబెట్టినా సరే ఆ
సంవత్సరాలు అవుతుంది. నేను ఎప్పుడు కూడా ప్రయారిటీ ప్రయారిటీ ఏంటంటే మన పిల్లలు బాగా చదువుకోవాలని. అంటే నేను చదువుకున్నప్పుడు మా నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ కూడా లేదు. అటువంటి పరిస్థితి ఎవరికైనా రాకూడదని చెప్పి నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి అవకాశం ఉన్నంత వరకు, ఇప్పుడు ఎన్టీ రామారావు దగ్గర నుంచి chandrababu నాయుడు వరకు నర్సీపట్నంలో ఇవాళ అన్ని కాలేజీలు పెట్టాం. మన పిల్లలు ఎక్కడికి వెళ్ళకుండా నర్సీపట్నంలో చదువుకునే అవకాశం కల్పించాం. ఎందుకంటే చదువు ఉంటే ఎక్కడైనా బ్రతకొచ్చు, ఆ ఉద్దేశం నాది. అంటే ఆ ఉద్దేశంతో ఇక్కడ ఈ స్కూల్ కూడా అప్పుడు ఏర్పాటు చేసాం. ఒక రోజు నేను స్కూల్కి వచ్చాను, కాంపౌండ్ వాళ్ళు లేదన్నారు. కాంపౌండ్ వాళ్ళకి పిల్లలకి ఇబ్బంది, ఆడపిల్లలు అంతా ఉన్నారని చెప్పి ఉద్దేశంతో ఈ గోడ కట్టడానికి పదహారు లక్షల రూపాయలు ఇచ్చారు. ఎందుకంటే పిల్లలు ఆడపిల్లలు ఉంటారు ఇక్కడ, రాత్రులు ఇబ్బందిగా ఉంటుంది ఉద్దేశంతో ఆ రోజు ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడున్న స్కూల్ బిల్డింగ్ సరిపోవట్లేదు అని చెప్పారు, క్లాస్ రూమ్లు సరిపోవట్లేదంటే ఇక్కడ ఇప్పుడు నేను ఇవాళ శంకుస్థాపన చేశాను, నూట అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చాను.
అరవై ఎనిమిది లక్షలు కాదు, నూట అరవై ఎనిమిది లక్షలు ఇచ్చాను. అంత డబ్బు ఇప్పుడు కూడా ఇవ్వం. కానీ స్కూలు మారుమూలలో ఉంది, ఆడపిల్లలు ఉన్నారు, అంచేత అందరికీ బాగుండాలని చెప్పి ఇవాళ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీళ్ళే కడతారు ఇక్కడ స్కూలు. వాళ్ళు కూడా చెప్పాను, విశాలంగా రూములు ఉండి వాళ్ళకి బాత్రూములు, ఆడపిల్లలకి బాత్రూములు, వాషింగ్, హలో, చేతులు కడుక్కోవడానికి ట్యాప్లు అన్నీ కూడా ఏర్పాటు చేయమని చెప్పి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. వారు నర్సీపట్నానికి మూడు స్కూళ్ళు, ఇటువంటి స్కూల్కి ఒక్కొక్క స్కూల్కి లక్ష అరవై ఎనిమిది నూట అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నిన్నే నాతవరం వేల్పూర్లో శంకుస్థాపన చేసాం మొన్న. ఈ రోజు మన స్కూల్కి వేళ శంకుస్థాపన చేయడం కోసం వచ్చాం. అది త్వరగా పూర్తి చేసి శుభ్రంగా నీట్గా వచ్చేలాగా, అందంగా వచ్చేలాగా చేయమని చెప్పి వాళ్ళని కూడా నేను కోరుకుంటున్నానండి.